ఏంటి సిగ్గుపడుతున్నావా ఇలా చూడు సంప్రదాయ ప్రకారం నువ్వు నోరు తెరిచి ఇష్టమేనని చెబితేనే ఈ పెళ్లి జరుగుతుంది తలెత్తి చూడమ్మా అయితే ఈ పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టం లేదా నేను ఇంకొకరిని ప్రేమించానండి చిన్నపిల్లన్ని ఏదో తెలియక మాట్లాడింది తమరి పెళ్లి జరిపిస్తే అన్నీ సర్దుపోతాయి సల్దాబ్ చేసావా మన ఇద్దరం ప్రేమించడానికి పెళ్లి ఊరి పెద్దనే ఎదిరించలేకపోయాం అందుకే నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది చావు గురించి నేను బాధపడడం లేదండి ఎంతో మంది ప్రేమికులు చచ్చిపోతున్నారు మన ఇద్దరం ప్రేమించిన వాళ్ళతో కలిసి జీవించలేకపోయినా చావడానికి కూడా నోచుకోలేకపోయాను చూసారా మనల్ని మర్చిపోయి వాళ్ళనైనా సుఖంగా ఉండండి నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా నా యావదాస్తిలో సగభాగం ఈ గుడికి రాసిస్తున్నాను నా గుమస్తా కూతురికి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న వాడికే పట్టిన గట్టి ఇక మీద ఈ ఊళ్ళో ఎవరికీ పట్టకూడదు వాళ్ల జ్ఞాపకార్థంగా వాళ్లు దూకు చనిపోయిన ఆ బావిని ఈ రోజు నుంచి మూసేయండి ఇక మీద ఈ ఊళ్ళో ఎవరికి పెళ్లి జరిగినా సరే వాళ్ళు లేని వాళ్ళు కావచ్చు ఉన్నవాళ్లు కావచ్చు ఈ భగవంతుని సన్నిధిలో చేసుకోబోయే వాళ్ళ ఇష్టాయిష్టాలు తెలుసుకుని ఆ దేవుడి మీద ప్రమాణం చేసిన తర్వాతే పెళ్లి జరగాలి అలా జరిగే పెళ్లికి తాళినిచ్చి సారినిచ్చి నా కుటుంబం జరిపిస్తుంది నా తదనంతరం నా వారసులు కూడా ఇదే విధంగా ఈ ఊళ్ళో ప్రతి పెళ్లి జరిపించాలని నా ఆశ అవే డి మీరు జరిపించండి మా వంశ వస్తున్న సాంప్రదాయాన్ని నేను ఇప్పుడు మార్చలేను ఈ ఊళ్ళో జరిగే ప్రతి వివాహానికి వాళ్ళ అంగీకారం కన్నా చేసుకోబోయే వాళ్ళ అంగీకారమే ముఖ్యం ఇష్టం లేని ఏ వివాహం ఈ ఊళ్ళో జరగకూడదు అటువంటి వివాహాన్ని ఏ నాటికి నా వంశీకులు చెయ్యదు ఈ ఊరి కట్టుబాటు ఏమిటో మీకు తెలుసు కదా మీ అమ్మాయి మనసారా ఎవరిని ఇష్టపడుతుందో అతనికే ఇచ్చి తనకు వివాహం చేయాలి అది మీరు ఇంకెవరికైనా ఇచ్చి వివాహం చేస్తే మీ కుటుంబానికి ఊళ్ళో స్థానం ఉండదు మీ జీవితం కన్నా మీ పిల్లల జీవితమే ముఖ్యం మనసుకిష్టం లేని వివాహం చేసుకొని వాళ్ళు బావిలో దూకి చావటం కంటే వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేయటానికి మీరు తీసుకొచ్చేరే ఆ తాళి దాన్ని బావిలో పడేయటమే మన ఊరు అలవాటు రై బావిని తెరవంట్రా పాలు పోస్తుంటే మగాహన అయ్యోండి అమ్మో అయ్యో అమ్మగారు ఇచ్చారు ఇది ఎట్లా పండు అనుకుంటున్నారా కార్ అడ్డంగా వస్తున్నారు నేను వచ్చే స్పీడ్ లో గుద్దుంటే మీరంతా కొండకు వెళ్ళి ఉండేవాళ్ళు ఫుల్స్ క్షమించండి అమ్మా పాము చూసిన భయంలో ఇలా పరిగెత్తుకు వచ్చేసాము చావు కొట్టండి అయ్యో వద్దమ్మా అది దేవతమ్మ ఎవరిని ఏమి చేయదు దయచేసి ఆ పాము చంపకండి చేతి నా ఇంట్లో పని చేసే దానివి నా చెయ్య తాకి మాట్లాడేంత పొగరచిందా ఏంటా చూస్తూ నించున్నారు ఆ బావ చమ్మ నాన్నా హ్మ్ అయ్యో చమ్మడి దేవుడా కపర్ స్వామి సుప్రమణి సుకపర్ స్వామి ఇలాంటిది దేని పోయి చంపని చెప్పానుగా చెప్పింది చెయ్యి ఈ పాట బ్రహ్మాండంగా ఉంది కాని అది అలా ఉంచు ఆ ఉట్టి కొట్టడం చేతగాక మన ఊరి కుర్రాలంతా అల్లాడుతున్నారు అది ఎవరు కొడతారు దానికి దాని దారి చెప్పు నాకే అవమానంగా ఉంది నలసిమ ఆ ఉట్టి నువ్వు కొడతావా నన్ను కొట్టమంట నేనే కొడతా జాగ్రత్త

నా బిడ్డ సంపాదించి తీసుకొస్తే నేను కాలు మీద కాలేసుకుని సుఖపడాలనుకుంటున్నానా వాడు ఇక్కడ ఉంటే ఏమైనా ఉంటాడా అడ్డమైన మూకతో తిరుగుతూ ఉంటాడు అందరితో గొడవలు పెట్టుకుంటాడు కొట్టాడు కేసులో ఇరుక్కుంటాడు అందుకే వాడిని అంత దూరం పంపింది ఎంత కష్టమైన పనిలో వాడిని ఎందుకు చేర్చానంటా రేపు నేను ఇచ్చేది ఎంతైనా కావచ్చు దాన్ని వాడు చివరి దాకా కాపాడుకోవాలి అందుకు వాడు కష్టపడితేనే దాని విలువ తెలుస్తుంది అందుకే కూడా నాకు పుట్టారు కొడుకులు ఏం చేసి ఇంత అడుగుతున్నా నోరు తెలిసి మాట్లాడుతున్నాడు చూడు పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చిన్నవాళ్ళు మాట్లాడడం మంచిది కాదు కదా బాబాయ్ అనవసరంగా తిడతారు అన్నయ్య లీవ్ పెట్టేగా వచ్చాడు వాడు లీవ్ పెట్టి వచ్చాడు నీకలా తెలుసు అది అది నా నిశ్చితార్థానికి రమ్మని నేనే లెటర్ రాశాను ఏమిటా అనుకున్నాను అన్న మీద ఇంత ప్రేమ చూపిస్తూ ఉంటే అసలు నీకు ఇంట్లో ఇంత ధైర్యాన్ని ఇచ్చింది ఎవరు అండి మాత్ర వేసుకోవాలండి అదే పాలు ఏమండి మాత్ర కాదండి పాలు మీరు ఎందుకే నన్ను ఎక్కించే ఉండు నేను సంగతి చెప్తాను ఏమండి ఎందుకండి నన్ను అబ్బాయిని కోపడుతున్నారు వారు చెప్పారు కనుక మేము లెటర్ రాసాం వారు చెప్పండి ఇంట్లో ఏ పని జరగదు కదండి మర్యాద లేకుండా మాట్లాడకండి వారు చూస్తున్నారు సరే సరే నేనే లెటర్ వేయమన్నాను ఎందుకని ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతోంది మన అబ్బాయి కూడా రావాలి అని అందుకని అందరి ముందు గుట్టు నట్టు చేయమన్నానా అసలే నీ కొడుకు తుంటరి నేను గారం చేస్తున్నానని వాడికి తెలిసిందో నువ్వు నువ్వే రమ్మని లెటర్ రాసి ఇప్పుడు చరిత్ర నటిస్తావే అద్భుతమైన నేర్పచ్చు కదా నువ్వే వాళ్ళకి నేర్పు అందరితో వేడుకు చూస్తున్నావా తింటున్నావా తింటున్నా లేక తిరుగుతున్నావా లేదన్నా అది చూసి చాలా రోజులైంది కదా చూడాలనిపించింది అందుకే లేటం అయిపోయింది నిశ్చితార్థం అవగానే నువ్వేం వెళ్ళక్కర్లేదు అదే కొన్ని నెల రోజుల తర్వాత వెళ్ళచ్చు పర్వాలేదు అలాగే అన్నా నువ్వో స్టైల్గా అదే సెల్యూట్ కొడతా ఎవడు ఏటండి గౌరాజు చూసారా వస్తున్నాండి శాల్వారు అడీ అండి ఇందండి వేసుకోండి కొట్టారాటండి చాలా బాగానే ఉంది కదండి నేనైనా చించి ఆ నేను ఆ పార్టీ మార్చి వారం రోజులు అయిపోయింది వారం అయిపోయిందేటండి ఈ సంగతి ముందుగా చెప్పలేదండి వెళ్ళి దేశంలో అసలు రంగులు కానీ జండాల రంగులు ఎక్కువేనండి భోజనండి అమ్మాయి రాని చేద్దాం నేను వెళ్ళి నువ్వేం తొందర పెట్టుకు అదే వస్తుంది అమ్మా నీలంకి రా